అందరికీ నమస్తే. మన ఆశ్రమంకి కొంచెం దగ్గరలో మోడల్ స్కూల్ ఉంది. ఈరోజు ఇక్కడ జెండా పండుగ పిల్లలు వచ్చినారు. నేను కొంతసేపు మాట్లాడతాము, స్పీచ్ ఇస్తామని. అట్లే వార్డెన్ మేడం కూడా వచ్చింది. హాస్టల్ పిల్లలు మాట్లాడండి మా.
My my vision for India, my dream for India is to see it clean, educated, and peaceful. Independence Day reminds us to work towards this dream. Together we can make it real. Remembering fifteenth August nineteen forty-seven,
కాదు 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 sir.
on, nine, on fifteenth August nineteen forty-seven, our country became free after two hundred years of British rule. It was a day of joy and pride for every Indian. Let us never forget this historic day. Unity in diversity. India.
అందరికీ నమస్కారం. మేము A P A P M S model school నుంచి వచ్చాము. ఇక్కడ ఉన్న వాతావరణం చాలా బాగుంది. తాత అవ్వలందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
Okay, thank you thank you. మీ అందరికి కూడా స్వా- శుభాకాంక్షలు.
అందరికీ డెబ్బై తొమ్మిది ప్రజలు అందరూ, మన అవ్వ తాతలు అందరూ హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాము. ఈ వాతావరణం కల్చర్ బాగా, ఎలాంటి క్లైమేట్ మనం వాళ్ళు దాని అనుగుణంగా హ్యాపీగా.
నమస్కారం, నా పేరు తొమ్మిదో తరగతి, ఏపీ మోడల్ స్కూల్ నుంచి వచ్చాం. ఇక్కడ కల్చర్ చాలా బాగుంది. అవ్వాతాతలు చూసాం, మాకు చాలా హ్యాపీగా అనిపించింది. హ్యాపీగా ఉంది. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. చెప్తే
మాట్లాడు మాట్లాడు.
నా పేరు మిస్బా. నేను ఏపీ మోడల్ స్కూల్ చదువుతున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అవ్వ తాతలు చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు బాగా చూసుకున్నారు అనుకుంటున్నాము. ఎవ ఈ అవకాశం ఇచ్చింది thank you.
బాగా చూసుకుంటున్నారు అనుకుంటున్నాను. మాట్లాడు.
అమ్మాయి
నా పేరు పుష్పలత, మోడల్ స్కూల్ నుంచి వచ్చాను. వార్డెన్ మేడం, ఈ అవకాశం ఇచ్చిన చాలా thanks అరుణా మేడం. సో పెద్దవాళ్ళకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you madam. మీరు ఇక్కడ వచ్చి పిల్లలందరూ వచ్చి హ్యాపీగా మాట్లాడినందుకు మాకు నిజంగా thank you thank you so much. హ్యాపీగా ఉంది మాకు కూడా. మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
Thank you.